పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు నుండి వెంప వెళ్లే are and B రహదారి నిర్మాణం గత ఆరు సంవత్సరాల నుండి నేటి వరకు పూర్తి చేయలేదని, రహదారి నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలని కోరుతూ మొగల్తూరు గాంధీ బొమ్మ సెంటర్లో ఐక్యవేదిక ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు నిర్వహిస్తున్నారు. గతంలో ఈ రోడ్డు నిర్మాణానికి అప్పటి ప్రభుత్వం పన్నెండు కోట్లు కేటాయించిన రహదారి నిర్మాణం నేటి వరకు పూర్తి చేయలేదని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనయుడు మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రహదారి నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తవుతున్నా రహదారి నిర్మాణం చేయడం లేదని ఐక్యవేదిక సభ్యులు మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి రహదారి నిర్మాణం చేపట్టాలని గత నాలుగు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నట్లు వారు చెప్పారు.
మొగల్తూరు నుంచి వెంప రోడ్డును, మొగల్తూరు నుంచి వెంప రోడ్డును, మొగల్తూరు నుంచి వెంప రోడ్డును నిర్మించాలి. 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 మొగల్తూరు నుంచి వెంప రోడ్డును, మొగల్తూరు నుంచి వెంప రోడ్డును, మొగల్తూరు నుంచి వెంప రోడ్డును, మొగల్తూరు నుంచి వెంప రోడ్డును, పాడైపోయిన రోడ్డును, గుంతలు గుంతలుగా ఉన్న రోడ్డును శిథిలమైపో మొగల్తూరు మండలం మొగల్తూరు నుంచి వెంప రోడ్డు గత ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభించారు. మూడు ప్రభుత్వాలు మారినాయి. అయినప్పటికీ రోడ్డు గురించి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పట్టించుకోవట్లేదు. ఈ రోడ్డు భీమవరం నుంచి మొగల్తూరు, అలాగే మొగల్తూరు నుంచి వెంప వెళ్ళే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డుని కాంట్రాక్టర్ మొత్తం తవ్వేసి గుంత గుంతలుగా చేసి వదిలేశాడు. ఆ రోడ్డుని పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈ రోడ్డుని నిర్మించాలని చెప్పేసి గత రెండు సంవత్సరాలుగా ఎంఆర్ఓకి మేము రాయబారం చేశాం. అలాగే గత మూడు నెలలుగా సబ్ కలెక్టర్ గారికి గ్రామస్తులందరితోటి విన్నవించాం. అయినప్పటికీ పరిష్కారం కాలేదు. గత నెలలో జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము స్పందనలు దరఖాస్తు చేశాం. అయినప్పటికీ పరిష్కారం కాలేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లో మన తొమ్మిదో తారీఖు నుంచి ఇవాళ నాలుగో రోజు రిలే నిరాహార దీక్షలో కొనసాగిస్తున్నాం. రోడ్డు నిర్మాణం చేపట్టే వరకు కూడా ఈ నిర ఈ నిరాహార దీక్ష కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అధికారులు పట్టించుకోకపోయినా రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభించబోతే కనుక ఈ కార్యక్రమాన్ని మరింత నిరసన కార్యక్రమాలు కానీ ఉధృతం చేస్తాము. అలాగే ఆ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఈ రోడ్డు మార్గంలో పాదయాత్ర చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్డు నిర్మిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ అధికారంలో ఉన్నారు, కానీ రోడ్డు గురించి నిర్మాణం.